పిలవగానే వచ్చిన మీడియా మిత్రులకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ప్రెస్ మీటు పెట్టడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, మార్చి 20న సుప్రీంకోర్టు ఇచ్చిన అట్రాసిటీ, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సవరణ నిమిత్తమై ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టాన్ని సవరించాలి అని చెప్పిన సుప్రీంకోర్టు తీర్పును నిరసిస్తూ, ఈ యొక్క సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఎలా ఉంది అంటే సామాజిక న్యాయంపై ఒక గొడ్డలి మెట్టు అని చెప్పకుండా తప్పడం లేదు. భారతదేశంలో దళితులు సుమారు 20 కోట్ల 25 కోట్ల మంది ఉండగా ప్రతిరోజు 6 దళిత మహిళలు అత్యాచారానికి గురి అవుతున్నారు. మరి ఇలాంటి చట్టాన్ని తీసివేయాలనుకున్న ఆ యొక్క కేంద్ర ప్రభుత్వానికి కానీ మరియు సుప్రీంకోర్టుకు కానీ మేము మా దళిత సంఘాల తరపున విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే, దయచేసి అలాంటి ఆలోచనలు మానుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తూ, రేపు జరగబోయే బంధు, భారతదేశ దేశవ్యాప్తంగా చేయబోతున్న బంద్కు విద్య, వాణిజ్య, వ్యాపార రంగాలు అందరూ మాకు సహకరించాలని, అదేవిధంగా మీడియా మిత్రులు ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు ఈ యొక్క విషయాన్ని ప్రతి మీడియా మిత్రునికి చేరవేయాలని తెలియజేస్తూ, ఈ యొక్క 2007 to 2017 మధ్యకాలంలో మన దళితులపై జరిగిన క్రైమ్ రేట్ ఏదైతే ఉందో అది 66% క్రైమ్ రేట్ పెరిగింది. According to crime bureau, national crime bureau ప్రకారం మనం చూసుకున్నట్లయితే 66% పెరిగింది. అలా పెరుగుతున్నా కూడా ఈ యొక్క చట్టాన్ని తీసివేయాలనుకున్న ద్వంద్వ ఆలోచనను కేంద్ర ప్రభుత్వం మానుకోకుంటే తగిన మూల్యం చెల్లించక తప్పదే అని దళిత సంఘాల ఆధ్వర్యంలో మేము పిలుపునిస్తున్నాం. అదేవిధంగా రేపు జరగబోయే బంద్కు అందరూ సహకరించాలని అన్ని వ్యాపార, విద్య, వైద్య సంఘాలు అన్నీ కూడా మాకు సహకరించాలని తెలియజేస్తూ ఈ మాటలు.
ఆదర్శ గోయల్తో కూడిన ద్విసభ్య ధర్మాశాసనం ఇలాంటి కేసులలో ఎలా ముందస్తు అరెస్ట్ చేయకుండా విచారణ జరపాలని, అదేవిధంగా ఉద్యోగులు అయితే తక్షణమే బెయిల్ ఇవ్వాలని మొన్న ధర్మాసనం చెప్పడం జరిగింది. ఇది ముమ్మాటికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును నీరుగార్చడంలో ఖచ్చితంగా ఇది నీరుగార్చడం అని దళిత సంఘాల పక్షాన డిమాండ్ చేస్తూ ఈ యొక్క తీర్పును ఆల్ ఇండియా లెవెల్లో ఉన్న దళిత సంఘాలు అందరం వ్యతిరేకిస్తూ రేపు బంద్ పాటించడం జరుగుతుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో అత్యధికంగా దళితులపై దాడుతున్నది నిజం కాదా అని సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఈ యొక్క ఈ యొక్క సుప్రీంకోర్టు ఇచ్చిన ధర్మాసనాన్ని కేంద్ర ప్రభుత్వం వెనువెంటనే ఒత్తిడి తెచ్చి కేంద్ర ప్రభుత్వాన్ని అయితేనే సుప్రీంకోర్టు కానీ దీన్ని వెనుక తీసుకుంటే దళితులు అందరమై ఏకమై దీన్ని ముమ్మాటికి ఖండిస్తూ ఎలాంటి పోరాటకైనా సిద్ధపడతామని సందర్భంగా గుర్తు చేస్తూ, ప్రజలారా కొద్దిగా ఒక్కడే రోజు సమయం ఉందని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన క్షమించగలరని కోరుతూ, రేపు జరగబోయే బంద్కు విద్య, వాణిజ్య, వస్త్ర, వ్యాపార రంగాలు సమస్త ప్రజలు రేపు బంద్కు సహకరించి దళితులపై జరుగుతున్న దాడులను అరికట్టే విధంగా మా చట్టాలపై పోరాడుతున్న మీరు మరొకసారి చేతులు జోడించి.
ఇట్లాంటి కేసులను ఈ చట్టం ఉండడం వల్ల కొద్దిగానన్నా కొద్దిలో కొద్దినన్నా న్యాయం జరుగుతుందని మేము భావిస్తున్నాం. ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘాలు మరియు దళిత సంఘాలు మిగతా సోదరులందరం మేము ఈ బంద్కు సంపూర్ణంగా మేము మద్దతు వాళ్ళు ప్రకటించడం జరిగింది. అదే రకంగా పట్టణంలో ఉన్న ప్రముఖులు అందరూ వ్యాపారస్తులు కానీ రాజకీయ నాయకులు కానీ స్వచ్ఛందంగా ఈ అందరూ మాకు బంద్కు సహకరించాలని మేము కోరుతున్నాం. మరి భారతదేశంలో ఉన్న ఈ చట్టాన్ని కాకుండా మరి పౌరులకు రక్షణ ఏ ప్రభుత్వం కల్పిస్తుంది, ఏ చట్టం కల్పిస్తుంది? 60-70 సంవత్సరాల స్వతంత్రంలో ఇప్పటి వరకు రక్షణ కల్పించకపోవడం అనేది ఎంతవరకు దారుణం. ఇది ఈ దారుణాన్ని ఖండించాలంటే మీరు బంధువు సహకరించాలి, సోదర భావంతో మీరు సహకరించాలి. మేము మీ అందరికీ మీడియా ద్వారా మేము విన్నపం చేస్తున్నాం, మీడియా సోదరులు కూడా మాకు సహకరించాలి. అదే రకంగా స్వచ్ఛందంగా భారతదేశంలో ఒకరి నుంచి ఒక చట్టం పోయిందంటే ఇంకొక చట్టం పోతుంది, ఒక చట్టం తీసేస్తారంటే ఇంకో చట్టం పోతుంది. ఈ చట్టాలని పోయిన తర్వాత మనకు రక్షణ లేకుండా పోతుంది. చంపినా ఏం కాదు. ఇంతకుముందు ఒక బారాఖూన్ మాఫ్ అనేది ఒకటి జమాన్లో ఉండే, అంటే 12 మంది చంపినా కూడా ఆయనకి శిక్ష లేకుండే. అట్లాంటి శిక్షలు అట్లాంటి పరిస్థితి మళ్ళీ వచ్చే అవకాశం ఉన్నది. చట్టాలను పకడ్బందీగా చేస్తూ మరి మానవ సమాజంలో ఉన్న మనిషికి ఒక రక్షణ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. ఆ ప్రభుత్వం చేసిన చట్టాలను కాపాడవలసిన బాధ్యత సుప్రీంకోర్టు వారిది. వాళ్ళు ఈ చట్టాన్ని గిట్ట వ్యతిరేకించి దాని గిట్ట నీరు గార్చే ప్రయత్నం చేస్తే మరి చట్టాలు నడువై మేము మాత్రము దళిత సంఘాల నుంచి మేము అసలే విశ్రమించేది లేదు. ఇప్పుడు సాధారణ బంద్ చేస్తున్నాం, తర్వాత రాబోయే రోజుల్లో ఇక దారుణంగా ఉంటుంది. ఇది మా హెచ్చరికగా మేము ప్రభుత్వాన్ని చెప్తున్నాము. అదే రకంగా ప్రజలను, మా పెద్దలను, పట్టణ ప్రముఖులందరినీ వేడుకున్నది ఒకటే, ఈ బంద్కు సంపూర్ణంగా ప్రేమతో మద్దతు ఇవ్వాల్సిందిగా మేము కోరుతూ.